Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో వేకువన లేచిన నామాన్ని స్తుతించగలిగే చక్కటి శ్రేష్టమైన విలువైన సమయాన్ని మనకు అనుగ్రహించడం బట్టి ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా మీరంతా? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిభాగస్తులై వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షాన్ని చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలిభాగస్తులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యానవాక్యంగా మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుండి మాటను చదువుతా ఉన్నాను. ఆయన, నా వెంబడి రండి, నేను మిమ్మును మనుష్యులను పట్టు జాలరులుగా చేతునని వారితో చెప్పెను. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తలలో ఉంచి కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. మనోహరుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, మీకు స్తోత్రాలు. నీ కృపలో, నీ కాపుదలలో ఉన్నతమైనటువంటి నీ ఆత్మతో నడిపిస్తూ ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో అనుదినం బలపరుస్తున్నందుకు వందనాలు. ఈ దినం కూడా బల బలమును శక్తిని అనుగ్రహిస్తావని, ఈ కార్యక్రమం ద్వారా మరింతగా మేలు చేకూరుస్తామని, మీరే ఘనత పొందుతారని యేసే నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, దేవుని యొక్క వాక్యంలో ఇది మనందరికీ చాలా సుపరిచితమైన తెలిసిన మాట. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు సువార్త పరిచర్య ప్రారంభంలో చేసినటువంటి మొట్టమొదటి పని. గత దినాన మనము ఆత్మను సంపాదించాలి అనే మాటను ధ్యానం చేసాం. ఎందుకు మనము ఆత్మను సంపాదించాలి అనేటువంటి అంటే అది క్రీస్తు మనకు చూపించినటువంటి మాదిరి. ఆయన అడుగు జాడల యందు నడుచున్నట్లు ఆయన మనకు మాదిరి చూపించాడు. నశించు ఆత్మడల భారము కలవాడై ఆయన కొండెక్కి ప్రసంగం చేసినప్పుడు జనసమూహము ఆయన మాటలకు ఆలకించడానికి కూడి వచ్చారు. పురుషుల సంఖ్య ఇంచుమించుగా ఐదు వేల మంది, స్త్రీలు పిల్లలు మొత్తం ఇంచుమించుగా ఇరవై వేల మంది కావచ్చు. ఆయన ఎంతో ఆవేదనతో ప్రసంగం చేశాడు. మూడు రాత్రులు పగళ్ళు బోధించాడు ఆయన. కొన్నిసార్లు అరణ్యంలోను, కొన్నిసార్లు పడవెక్కి సముద్ర తీరంలోను ప్రసంగించడం జరిగింది. అంతేకాకుండా ఆయన కొంతమందిని వ్యక్తిగతంగా కూడా కలిసి వారికి సువార్త ప్రకటించడం అనేది జరిగింది. అందులో నికోదేము ఒకడు, సమరయ స్త్రీ కూడా ఒకడు. వారిరువురిని కూడా వ్యక్తిగతంగా కలిసి వారితో మాట్లాడి ఆత్మీయ స్థితిలోనికి వారిని రక్షించాడు, నడిపించాడు ఆయన. అదేవిధంగా బెతెస్దా కోనేటి దగ్గర మనం చూసినప్పుడు ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి పక్షవాయువు పడినటువంటి వ్యక్తిని ఏమైనా కలుసుకున్నాడు. చెట్టెక్కి తనను చూడాలని ఆశ కలిగిన జక్కయ్యను పిలిచాడు, త్వరగా దిగని. అతని ఇంటి బస చేశాడు, అతని ఇంటికి రక్షణ వచ్చిందని ప్రకటించాడు. సిలువలో చనిపోవడం గురించి ఏమండి దొంగను మరి ఆయన మాట్లాడి ఆ ఆత్మను కూడా రక్ష. అంటే ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ఈ భూమి మీద ఆయన బిడ్డలుగా ప్రతినిధులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆత్మను సంపాదించేటువంటి క్రమములో, ఆ నశించిపోతున్న వారిని బయటకు తీసేటువంటి క్రమములో ముందుకు కొనసాగాలనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. సువార్థికుడైనటువంటి ఫిలిప్పు ద్వారా సమరయ ప్రాంతంలో గొప్ప ఉద్యమం అనేది కలుగజేయబడింది. ఐథియోపియా దేశం మంత్రిని కనుగొని కలుసుకొని సువార్త ప్రకటించడం ద్వారా ఐథియోపియా దేశం అంతా కూడా క్రీస్తుని గురించి తెలుసుకున్నారు. అపోస్తలుడైన పౌలును పౌలు పౌలును ప్రభు ఎంతగానో ఏమైనా బలపరిచి వాడుకున్నాడు. పౌలు రెండు సంవత్సరాలు పూర్తిగా అద్దె ఇంట్లో కాపురం ఉండి తన వద్దకు వచ్చి వారందరినీ కూడా సన్మానించి ఏ ఆటంకం లేకుండా పూర్ణ ధైర్యంతో దేవుని రాజ్యం గురించి ప్రకటిస్తూ వచ్చాడు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టి, హల్లెలూయా. మొదట క్రీస్తును, ఆ తర్వాత ఆయన శిష్యులను, ఆ తర్వాత అపోస్తలుడైన పౌలును సువార్త తీవ్రంగా ప్రకటించారు. ఏమండి, నేడు సువార్తను ప్రకటించడానికి మన మీద భారము మోపబడు. దేవుని స్తోత్రం కలుగును గాక. సువార్త ప్రకటించడానికి వయసు పరిమితి లేదండి. ఎవరైనాను ఏ సమయమందు నేను ఏ పరిస్థితుల్లోనైనాను నశించిపోతున్న ఆత్మను సంపాదించవచ్చు. తండ్రి కుమారులు పరిచర్య చేసిన ప్రకారము ప్రభు సేవ నా మీద మోపబడిన సేవ అను బాధ్యతతో మనం చేయగలగాలి. సువార్త ప్రకటించడానికి వ్యక్తిగత పిలుపు అవసరం లేదు. ఏమండి, నశించిపోతున్నాడని తెలిసినప్పుడు, దారి తొలగిపోతున్నాడని తెలిసినప్పుడు, వాని ఆత్మ నరకానికి వెళ్ళిపోతుందని తెలిసినప్పుడు నీవు బాధ్యత తీసుకుని నీకు తెలిసిన దేవుని వాక్యాన్ని ఆ వ్యక్తికి ప్రకటించడం ద్వారా, నీకు తెలిసినటువంటి క్రీస్తుని ఆ వ్యక్తికి పరిచయం చేయడం ద్వారా, నీకు తెలిసినటువంటి ఆ పనిని ఆ ముందుకు తీసుకువెళ్ళడం ద్వారా నీకు ఆత్మ రక్షించబడే విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. పాత నిబంధన గ్రంథంలో సమూయేలు గ్రంథంలో గొలియాతు నిలబడి ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను దేవుని ప్రజలను నిందిస్తున్నప్పుడు, ఏమండి, అందరూ భయపడి వెనక్కి వెళ్ళిపోతున్నప్పుడు అత్యాసక్తి గలవాడే దావీదు ముందుకు వచ్చాడు. అందు నిమిత్తం విశేషమైన పిలుపు దావీదుకి ఇవ్వబడలేదు. నువ్వు యుద్ధం చేయాలి, రక్షించాలి నువ్వు అని చెప్పి ఎవరు పిలవలేదు దావీదుని. అతను ఉన్నటువంటి అభిషేకము గొలియాతును పడద్రోయడానికి ప్రేరేపించింది. సౌలు సైన్యమందు ఎందరో సైనికులు ఉన్నారు, అధిపతులు ఉన్నారు. అయితే ఆసక్తితో సాగు మరి ఆ ముందుకు వెళ్ళడానికి ఇష్టపడిన దావీదును మాత్రమే దేవుని ఎన్నుకొని విజయాన్ని అనుగ్రహించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. గమనించండి ఉదయకాల సమయంలో ప్రియులారా, మీరు ఏ స్థితిలో ఉన్నా కూడా, ఏ పరిస్థితిలో ఉన్నా కూడా ఆత్మలను సంపాదించగలరు అని దీని యొక్క వాక్యం చెప్తుంది. మీరు ఏ పని చేస్తున్నా కూడా, ఎలాంటి స్థితిలో ఉన్నా కూడా, ఏమండి, మరి ప్రతి ఒక్క ఏ సమయం ఎలాగైనా సరే ఎలాగైనా సరే నువ్వు పరిచర్య చేయగలవు, ప్రభు కొరకు ఆత్మను సంపాదించగలవు అని చెప్పి దీని వాక్యం చెప్పింది. ప్రభువుని గురించి సాక్ష్యం చెప్పాలి, ప్రార్థనాపూర్వకంగా అనుభవాలను పంచుకోవాలి. కన్నులు తెరవబడిన గురుడివాడు, మునుపు నేను గురుడివాడైనాను, ఇప్పుడు చూస్తున్నా నా కన్ను తెరచని చెప్పి సాక్ష్యం చెప్పాడు. ఎంతో బలమైన మాటలు. ఉదయకాల సమయంలో ఎందుకు ఆత్మ రక్షించాలంటే క్రీస్తు మాదిరిని పెట్టుకుని ఆత్మ రక్షించాలి. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుని మాట్లాడిన ప్రియ దేవుని సంఘమా, దేవుని బిడ్డలారా, మనం ఒకవేళ ఇప్పటివరకు ఆ బాధ్యత మన మీద మోసుకుని వెళ్ళట్లేదేమో, అది బాధ్యత కాదు, ఏదో నామకార్థం విడిచిపెట్టేస్తున్నాం మేము. కానీ దీని వాక్యం చాలా గట్టిగా చెప్తుంది, అది నీ బాధ్యత.
నీ మీద ఒక భారం మోపబడింది, సువార్త భారం. అందుకే అంటాడు పౌలు, అయ్యో సువార్త ప్రకటించపోయినడలా నాకు శ్రమ, ఆ భారము నా మీద మోపబడింది అంటాడు. కారణం, క్రీస్తును మాదిరి చేసుకుని అపోస్తలుడైన పౌలు అనేక ప్రాంతాల్లో తిరిగి సువార్తను ప్రకటించి అనేక నశించుకున్న ఆత్మలను ప్రభు కొరకు సంపాదించాడు. ఈరోజు నీవు నేను కూడా అట్లాంటి స్థితిలో ముందుకు వెళ్ళి నశించిపోతున్న ఆత్మలను ప్రభు కొరకు తీసుకొద్దాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. మరోసారి నూతన ఉదయకాలంలో వేకున నీ పాద సముఖంలో ఉండి నిన్ను స్తుతించడానికి, నీ మాటలు ధ్యానించడానికి నాయన మీరు ఇచ్చినటువంటి అవకాశం బట్టి, ఆయన మీరు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి, మీరు ఇచ్చినటువంటి నాయన ఉన్నతమైన స్థితిని బట్టి స్తోత్రాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని మీరు అనుదినము నీ కృపచేత బలపరుచు నడిపిస్తుంది, వందనాలు. ఈ దినం కూడా నీ మాటలు విత్తబడ్డాయి. విత్తబడిన మాటలు వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో నన్ను ఫలింపచేయండి. మేము ఆ బాధ్యత కలిగి నాయన సువార్తను భారాన్ని మోసుకుని వెళ్ళి అనేక మంది నశించిపోతున్న వారిని రక్షించిన కృప చూపించండి. ఉదయకాల సమయంలో నీ సన్నిధి మాతో ఉంచండి. ఈ దినమంతా నీ దీవెన ఆశీర్వాదం కుమ్మరించండి. యేసు నామమున ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడండి నడిపించును గాక. ఆమేన్.